ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. మార్చ్ ఇరవై తొమ్మిది. మన ప్రభువు ఆకస్మిక సందర్శనలు. మీరును సిద్ధముగా ఉండుడని చెప్పెను. లూకా పన్నెండు నలభై. యేసుక్రీస్తును ఎప్పుడైనా ఎక్కడైనా ముఖాముఖిగా చూడడానికి సిద్ధంగా ఉండడము ప్రతి క్రైస్తవుని తత్క్షణ అవసరత. మన విశ్వాసానుభవం ఎటువంటిదైనప్పటికీ ఇది అంత సులువైనది కాదు. మన సంఘర్షణ పాపంతో కాదు, కష్టాలతో కాదు, గడ్డు పరిస్థితులతో కాదు. మనము యేసును ఏ సమయంలోనైనా ముఖాముఖిగా కలుసుకోలేనంతగా ఆయన సేవలోనే నిమగ్నమవుతున్నాము. ఇదే అసలు సంఘర్షణ. ఆయన్ని ముఖాముఖిగా చూసే సిద్ధపాటు మనలో లేదు. ఇదే మనకెదురయ్యే సంఘర్షణ. మత విశ్వాసాలు లేదా మత సిద్ధాంతాలతో తలపడడం మనకు ముఖ్యం కాదు. మనం ఆయనకు ప్రయోజనకరంగా ఉన్నామా లేదా అనేది కూడా ముఖ్యం కాదు. ఆయనకెదురుగా రావడమే మన తత్క్షణ అవసరత. మనం ఎదురు చూచినప్పుడు యేసు రాడు. మనము ఎదురు చూడనప్పుడు, మరి ముఖ్యంగా మనము అనవసరమని తలంచిన సందర్భాల్లో యేసు మన దగ్గరికి వస్తాడు. సేవకునికి ఉండవలసిన ఏకైక అవసరత ప్రభువు ఆకస్మికంగా వచ్చినప్పుడు ఆయన ఎదుటకు రాగలిగిన సిద్ధపాటు మాత్రమే. సేవ ద్వారా ఈ సిద్ధపాటు రాదు. యేసును ఏ క్షణంలోనైనా ఎదుర్కోవడానికి నిరీక్షించడం ద్వారా వీలైనంత ఎక్కువగా ఆధ్యాత్మిక సత్యాల్ని అవగాహన చేసుకోవడం ద్వారా ఈ సిద్ధపాటు కలుగుతుంది. ఈ నిరీక్షణ మనలో నిష్కాపట్యానికి, శిశు సహజమైన అమాయకత్వానికి దోహదం చేస్తుంది. ఈ నిర్మలాత్మనే, ఈ స్వచ్ఛతనే ఆయన మనలో కోరుకుంటున్నాడు. మనము యేసుక్రీస్తు కొరకు సిద్ధపడుతున్నట్లయితే మనము మతాన్ని ఆచరించడం మానుకోవాలి. అంటే మతనిష్ట కలిగి ఉండడమే ఉదాత్తమైన జీవితం అని ఆలోచిస్తూ మతాన్ని ఆచరించడం మానుకోవాలని అర్థం. మన ఆధ్యాత్మికత ఒక వాస్తవం కావాలి. మత విషయాల్లో నేడు మనం చూస్తున్న ఆలోచనలకు, అభిప్రాయాలకు భిన్నంగా మనం యేసు వైపు చూచుచు హెబ్రీ పన్నెండు రెండు ఆయన కోరుకుంటున్న వాటి మీద మనసు పెడుతున్నట్లయితే, ఆయన ఆలోచనలనే మనం ఆలోచిస్తున్నట్లయితే ఇతరులు మనల్ని ఆచరణ సాధ్యంగాని తలంపులు కలిగిన వారిగా, పగటి కళ్ళ కనేవారిగా పరిగణిస్తారు.
అయితే ఆయన మన జీవితంలోని రణగొణల మధ్య హఠాత్తుగా ప్రత్యక్షమైతే నీవు మాత్రమే సిద్ధపడినవాడుగా ఉంటావు. అవును, ఇది నిజం. నీ ఒక్కడవే సిద్ధపడిన వ్యక్తిగా ఉంటావు. నీవు మనుషులను నమ్మకు. ఎవరినైనా నీకు యేసుక్రీస్తుకు మధ్య ఆటంకంగా ఉన్నట్లయితే చివరికి ఆ వ్యక్తి విశ్వాసంలో ఎంత గొప్ప వ్యక్తి అయినా సరే నీకు యేసుక్రీస్తుకు మధ్య అడ్డుగా వచ్చినట్లయితే ఆ వ్యక్తిని నమ్మకు.